నిన్న జగ్గయ్యపేట నుండి ఆర్పీలు విజయవాడలోని సిద్ధార్థ కాలేజీలో వరద బాధితులకు ఇచ్చే సామాన్లన్నీ ప్యాకింగ్ చేయడానికి వెళ్తున్నారండి. నాకు తెలిసి మా రమాగారు కూడా వెళ్తుందని నేను కూడా వెళ్ళాను.
Going to Vijayawada.
Jaggayyapeta నుండి ఇవాళకి మూడు రోజులండి వాళ్ళంతా వెళ్ళబట్టి. అంతకుముందు రెండు రోజులు వెళ్ళారు, ఈరోజు మూడో రోజు అని అందరూ బయలుదేరారండి. ఈ బస్సులో అయితే పదిహేను మంది దాకా ఉన్నారు. నెక్స్ట్ ఇంకో బస్సులో ఇంకో పదిహేను మంది వచ్చారండి. విజయవాడ బస్ స్టాండ్లో దిగాము. ఈ పాలు ఏంటంటే క్యాన్లు కాదు, ఇత్తడి బిందెల్లో భలే ఉన్నాయి. ఇదేనండి విజయవాడలోని సిద్ధార్థ కాలేజీ. ఇక్కడ వరద బాధితుల కోసం వారికి కావలసినవన్నీ లోళ్ళు లోళ్ళు అయితే ఇక్కడ దించుతున్నారండి. చుట్టుపక్కల ఊళ్ళ నుండి ఆర్పీలు, డ్వాక్రా మహిళలు చాలామంది వచ్చి ఇక్కడ హెల్ప్ చేస్తున్నారు, అంటే సేవ చేస్తున్నారు. ఉదయం నుండి సాయంత్రం వరకు, సాయంత్రం నుండి తెల్లవారి పొద్దున దాకా ఇలా డ్యూటీల ప్రకారం అయితే వీరు చేస్తున్నారండి. ఈరోజు జగ్గయ్యపేటకి నైట్ డ్యూటీ అని వీళ్ళు వచ్చారు. వాళ్ళతో పాటు నేను కూడా వచ్చాను. చూడండి, ఇక్కడ ఇప్పుడు లోడ్ వచ్చింది, దించుతున్నారండి. ఈ లారీలన్నీ ఆ లోడ్లతో వచ్చినవండి. లోపలికి వెళ్తే ఈ లెఫ్ట్ సైడ్ ఈ హాల్ ఉందండి. సిద్ధార్థ కాలేజీలోనే మీటింగ్ హాల్ లాగా ఉందండి. చూడండి ఎంతమంది జనం ఉన్నారో. నేను ఈరోజే ఫస్ట్ వచ్చా కదా, ఆశ్చర్యంగా ఉందండి నాకైతే, ఇంతమందిరా ఇన్ని ప్యాకింగులు చేస్తున్నారా అని. ఇలా ఈ బాక్సుల్లో ఉన్నాయన్నీ పాల ప్యాకెట్లు, ఇంకా బిస్కెట్ ప్యాకెట్లు. వాళ్ళు ఇప్పుడే కొంతమంది లోపలికైతే వస్తున్నారు. మ్యాగీ ఒక్కటి రాలేదంటండి. ఆ లోడు వస్తే ఈ ప్యాకే ప్యాకింగులలో ఆ మ్యాగీ ఒక్కటేస్తే కంప్లీట్ అయిద్దంట వాళ్ళ ప్యాకింగు. మేము ఎక్కడ కూర్చుందామా, మాకు ఎక్కడ సందు దొరుకుద్దా ప్యాకింగ్ చేయడానికని మా వాళ్ళు అయితే ఎతుకుతున్నారండి. ఎక్కడ హాల్లో అయితే ఖాళీ లేదండి. అంటే మేము వచ్చేసరికి కొంచెం లేట్ అయిందండి. మేము ఇక్కడికి వచ్చేసరికినే నైటు పది అయిందండి. ఇప్పుడే ఒక లారీ వచ్చిందండి. ఇవన్నీ అయితే పాల ప్యాకెట్లు అండి. ఇక్కడ ఆడపిల్లలు కూడా పైకెక్కి దించుతున్నారండి, చూడండి.
అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
పిడిగిరాళ్ళండి.
అవునా, ఎన్నింటికి వచ్చారు?
ఫైవ్కి.
ఈ రోజే వచ్చారా? రో ఎన్ని రోజుల నుంచి వస్- ఈ ఈ రోజే వచ్చారా ఫస్ట్?
ఇవాళ ఇవాళే.
ఎంతమంది వచ్చారు? ఎంతమంది వచ్చారు?
మేము ఇరవై మంది, సార్ వాళ్ళు ఇద్దరు.
అంటే డ్వాక్రా గ్రూప్ తరపున ఆర్పీలా మీరంతా?
మేమంతా ఆర్పీస్.
వీరంతా ఒక బ్యాచ్.
అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
తెనాలి నుంచి అండి, తెనాలి మున్సిపాలిటీ.
అవును, ఎన్నింటికి వచ్చారు ఇక్కడికి?
మేము ఆరు గంటలకు వచ్చాం ఈరోజే.
ఈ రోజేనా? ఈ రోజే వచ్చారా?
గత వారం రోజుల నుంచి చేస్తున్నాం మేము.
ఆహా. ఎక్కడ చేస్తున్నారు వారం రోజుల నుంచి?
నాలుగు రోజులేమో మంగళగిరి అక్షయ పాత్రలో చేసాము.
ఓకే
నాలుగు రోజుల నుంచి ఇది నాలుగో రోజు ఇక్కడ చేస్తున్నాం పీబీ సిద్ధార్థలో.
ఓకే. మొత్తం ఎంతమంది వచ్చారు?
మొత్తం మా ఎనభై ఆరు మంది ఆర్పీలము.
ఆ.
ఒక్కొక్క ఆర్పీ ఐదుగురు ఐదుగురు గ్రూప్ సభ్యులను తీసుకొని వచ్చాము. నిన్న కూడా పండగ సైతం ప్రతి ఒక్కళ్ళు పండగ ఇంట్లో పూజ చేసుకొని బయలుదేరాము. నేను మొన్న నైట్ తొమ్మిదింటి వరకు ఉన్నాము. నిన్న కూడా ఉదయం వచ్చి సాయంత్రం వరకు ఉన్నాం. ఇవాళ మటుకు నైట్ షిఫ్ట్ అన్నారు. ఆరు గంటలకు వచ్చాము. రేపు ఉదయం ఆరు గంటల వరకు ప్రతి ఒక్క ఆర్పీ తెనాలి నుంచి వచ్చిన వాళ్ళందరూ ఉండి చే చేస్తాము.
వీరంతా కూడా తెనాలి నుండి వచ్చిన వారేనండి. వాళ్ళ వాళ్ళంతా ఇలా చుట్టూ కూర్చొని చేస్తున్నారు చూడండి. వాళ్ళని తీసుకొచ్చిన సార్లండి వీరు. వీళ్ళ ప్యాకింగ్లు అయిపోయినాయి అనుకుంటండి, అందుకని వీరు కూర్చున్నారు. అంటే ఒక్కొక్కళ్ళు సాయంత్రం ఐదు గంటల నుండి వచ్చిన వారు కూడా ఉన్నారు. ప్యాకింగ్లు కంప్లీట్ అయిన వాళ్ళు ఇలా లారీ వస్తే ఆ లారీకి అయితే ఇలా పంపిస్తారండి అందరూ అందుకని.
అమ్మ, మీరంతా ఏ ఊరు నుండి వచ్చారు?
చూడండి, ఇక్కడున్న వీరితో మాట్లాడదాం.
ఏ ఊరు? ఎంతమంది వచ్చారు? పదిహేను మంది వచ్చారా? ఎన్నింటికి వచ్చారు మీరు? ఏడింటికా?
ఏడింటికి వచ్చారంటే వారి ఇంటి దగ్గర నుండి ఇంక ముందే బయలుదేరాలి కదా. ఇవన్నీ దాటుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలా మాట్లాడడం కూడా చాలా కష్టంగా ఉందండి. అంత కాలు పెట్టే సందు లేదనమాట.
మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా? ఏ ఊరు? నందిగామా? ఓకే, మా జగ్గయ్యపేట. మీరు ఎంతమంది వచ్చారు? మీదే ఊరు? ఆహా, ఈ ఇల్లంతా నందిగామేనా? Okay okay.
వీరంతా పొన్నూరు నుండి వచ్చారంటండి.
ఎంతమంది వచ్చారు మీరు? నలభై మంది వచ్చారా? యాభై మంది వచ్చారా మొత్తం? పొన్నూరు యాభై ఆరా? ఓకే.
వీరి ప్యాకింగ్లు కంప్లీట్ అయ్యి లోడుకి ఎత్తుతున్నారు చూడండి. రామసేతు కడతంటే వానర్లు రాళ్ళు ఎలా అందించుకున్నారో ఆ విధంగా ఉంది కదా. ఏదైనా ఆడవాళ్ళు తలుచుకుంటే అంతేనండి. నిద్ర లేచింది మహిళా లోకం అన్నట్టుగా ఉందండి. ఇది చేయాలన్నా ఆడవాళ్ళ చేతిలోనే.
ఏమేం ప్యాకింగ్ చేశారు ఈరోజు మీరు? కాదు, ఈ కవర్లో ఏమేమి వేశారు, ఏమేం ప్యాకింగ్ చేశారు?
యాపిల్స్, పాలు రెండు లీటర్లు,
పాలు రెండు లీటర్లు పాలు, ఇంకా
నాలుగు ప్యాక్ బిస్కెట్ ప్యాకెట్స్, నాలుగు యాపిల్స్,
నాలుగు బిస్కెట్ ప్యాకెట్లు, నాలుగు యాపిల్స్.
మ్యాగీ లేవు ప్రస్తుతానికి, వస్తాయి.
Okay okay.
ఇవి ప్యాకింగ్.
ఆహా,
మాది నందిగామ యుఎల్బి.
ఓకే. ఎన్నింటికి వచ్చారు అందరూ? సిక్స్కి వచ్చారా? ఓకే. ఇయ్యాలేనా రావడం?
నిన్న కూడా వచ్చింది, నిన్న ఈరోజు.
నిన్న కూడా వచ్చారా? ఆహా, రెండు రోజులు డ్యూటీ చేశారనమాట అందరూ. ఓకే. వరద బాధితుల కోసం అందరూ హెల్పింగ్కి వచ్చారు, అంతేనా?
ఇదండి విజయవాడ సిద్ధార్థ కాలేజీలో ఈ విధంగా ప్యాకింగ్లు అయితే చేస్తున్నారు. వీడియోలు ఎంత ఎక్కువ అయిద్దని నేను పార్ట్ టూ కూడా పెడతానండి. వాళ్ళ మన వీడియో ఇదేనండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.